వంట గదిలో పదే పదే ఇలా జరుగుతుంటే లక్ష్మీదేవికి ఆగ్రహం వచ్చి డబ్బు నష్టం జరగడం ఖాయం. మరి ఆ వివరాలు ఏంటో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కొన్ని కొన్నిసార్లు మనకు తెలియకుండా మనం చిన్న చిన్న పొరపాట్లు చేస్తూ ఉంటాం. వాటి వల్ల అనేక ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ పొరపాట్లు జరిగినట్లయితే లక్ష్మీదేవికి కూడా ఆగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవి ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. అందులో ముందుగా అప్పుడప్పుడు చాలా మంది చేతుల నుంచి ఉప్పు జారి కింద పడిపోతూ ఉంటుంది. ఒకవేళ కనుక ఇది పదే పదే జరుగుతున్నట్లయితే ఇంట్లో ప్రతికూల శక్తి కలగవచ్చు. ఇంట్లో ఇబ్బందులు కూడా ఎదురయ్యే అవకాశం ఉంది. అలాగే కత్తులు మొదలైన పదునైన వస్తువులు చేజారి కింద పడిపోతున్నట్లయితే అది శుభ ఫలితాల్ని తీసుకురాదు. దానివల్ల ఇబ్బందులు ఎదురవుతాయి, ప్రతికూల శక్తి కలుగుతుంది. కాబట్టి పదునైన వస్తువుల్ని జాగ్రత్తగా పెట్టుకుంటే మంచిది. ఇంకా ఆవాల నూనె జారిపోవడం కూడా మంచిది కాదు. ఆవాల నూనె జారిపోయినట్లయితే శనికి ఆగ్రహం కలుగుతుంది. జాతకంలో శని బలహీనమవుతాడు. అలాగే పదే పదే పాలు కింద పడిపోవడం కూడా మంచిది కాదు. అలా జరిగితే లక్ష్మీదేవికి ఆగ్రహం కలుగుతుంది.